నెల్లూరు సినిమా అసోసియేషన్ ఆధ్వర్యంలో 25 కళా సంఘాల ఛాంబర్లో తెలుగు సినిమా పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి కేక్ కట్ చేసి కళాకారులకు తెలుగు సినిమా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ 1931వ సంవత్సరంలో హెచ్ఎం రెడ్డి మొట్టమొదటి టాకీ మూవీ భక్త ప్రహ్లాద ఇదే రోజు విడుదలైందని, అంచెలంచెలుగా ఎదిగి ప్రపంచ స్థాయిలో RRR సినిమాతో ఆస్కార్ సాధించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. నెల్లూరు కూడా సినిమా హబ్గా తయారైందని, అనేక సినిమాలు నెల్లూరు పరిసర ప్రాంతాల్లో షూటింగ్లు జరుపుకుంటున్నాయని, భవిష్యత్తులో తెలుగు సినిమా పరిశ్రమ బాగుండాలని, నెల్లూరు సినిమా కళాకారులకు, సాంకేతిక నిపుణులకు మంచి అవకాశాలు రావాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి, కన్వీనర్లు దోర్నాల హరిబాబు, డాక్టర్ షేక్ అమీర్జాన్, నేదురుమల్లి హర్నాథ్ రెడ్డి, నెల్లూరు సినిమా అసోసియేషన్ అధ్యక్షుడు శివలంకి జనార్దన్, గౌరవ అధ్యక్షులు బాలు, కమిటీ మెంబర్లు బన్నీ నాగేంద్ర, లైబ్రరీ చంటి హీరోయిన్లు రూపా, రేణుప్రియ, సుధాకర్ రెడ్డి, కోడూరు శైలజ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు సినిమా అసోసియేషన్ ఆధ్వర్యంలో అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు, మిగతా కమిటీ సభ్యులు వీరందరూ ఈరోజు అందరు కలిసి రావటం, ముఖ్యంగా ఈరోజు సినిమా పుట్టినరోజు. 1931లో భక్త ప్రహ్లాద అనే సినిమా రిలీజ్ అయింది. ఈరోజు 6వ తారీఖు, అంటే 93 సంవత్సరాలు గడిచింది. ఆనాటి హెచ్ఎం రెడ్డి గారు తీసిన సినిమా వల్ల రోజు కొన్ని వేల లక్షల మందికి ఉపాధి కలిగింది. ఒకప్పుడు తెలుగు సినిమా రంగం వారు ఈరోజు బాలీవుడ్కి ధీటుగా, ఒకప్పుడు హిందీ సినిమాలు బాగా ముందుకెళ్ళారు, కానీ వాటికి ధీటుగా ఈరోజు బాలీవుడ్కి ఎదురుగా నిలబడి తెలుగు ఇండస్ట్రీ నిలబడిందంటే ఆనాడు హెచ్ఎం రెడ్డి గారు వేసిన పునాది. ఈరోజు నెల్లూరు నుంచి ఎంతమందో డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు అనేక మంది సినిమా రంగంకి వెళ్ళారు. ఒక గొప్ప చరిత్ర సృష్టించారు. బాహుబలి రాజమౌళి గారి డైరెక్షన్లో ఈరోజు ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక పేరు తీసుకొచ్చారు. అలాగే దుబులారు కానీ అనేక సినిమాలు ఆనాటి నిజం వల్ల ఈరోజు ఎన్నో మంది ఆర్టిస్టులు రోజు రోజు వేదిక మీద అందరూ కూడా సినిమాలు నటించేవారు. అందరికీ ఉపాధి కలిగిన రోజు కాబట్టి ఈరోజు సినిమా పుట్టినరోజుగా జరుపుకోవటం, దానికి మా అధ్యక్షులు కన్వీనర్స్, 20 కన్వీనర్స్ ఆశ హరిబాబు గారు, అన్నారెడ్డి గారు, భాస్కర్ గారు, డాక్టర్ అమీర్ జాన్ గారు, మీ అందరి ఆధ్వర్యంలో ఈరోజు మీ అందరికీ తెలియజేయడం జరిగింది. ఈ సినిమా రంగం మరీ ముందుకు వెళ్ళాలని, ఇంకా అనేక భాషల్లో ముందుకు వెళ్ళాలని చెప్పేసి తెలుగు ఇండస్ట్రీని ఒక గుర్తింపు తెచ్చిన సినిమా పరిశ్రమకి మరొకసారి అభినందిస్తూ, మీరు నటించిన ప్రతి ఒక్కరు కూడా భవిష్యత్తులో కూడా మరింత మార్పు తెచ్చుకొని సినిమా రంగానికి ఈరోజు నెల్లూరులో అనేక సినిమా స్టూడియోలు దొరుకుతున్నాయి. అదే సుమారు 20 సినిమాలు. ఈరోజు మనకు తెలిసిన నెల్లూరు ఆర్టిస్టులే దాంట్లో ఒక్క సినిమాలు 20 మంది నటిస్తారు. కారణం ఆ రోజు సినిమా రిలీజ్ అవ్వబట్టి, వచ్చేట్టుగా రిలీజ్ చేయబట్టే రోజు కాబట్టి మనం ఈరోజు అందరం కూడా కళాకారులు, సినిమా రంగానికి సంబంధించి అందరూ కూడా ఈ వేడుక జరుపుకోవటం ఆనందంగా ఉంటూ దానికి మమ్మల్ని పాల్గొనడం నేను అదృష్టంగా భావించి వారందరికీ కూడా ఒక మంచి భవిష్యత్తు అని చెప్పి సినిమా రంగంలో మరిన్ని మార్పులు తేవాలని ఇప్పుడు చూసాం మనం. హనుమాన్ సినిమా కేవలం 16 కోట్లు పెట్టుబడితే 16 కోట్లు 300 కోట్ల రూపాయలు ఇప్పుడు ఆదాయం వచ్చింది. అంటే ఒక చిన్న సినిమా ఎంత భారీ పెట్టి డబ్బులు ఇచ్చాయంటే కారణం సినిమా ఇండస్ట్రీలో ఒక నమ్మకం, ప్రజలు ఆదరిస్తారు. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు కలిసి రావడం మేము అందరూ అభినందిస్తూ సినిమా రంగం ఇంకా ముందు ముందు డెవలప్ అవ్వాలని చెప్పేసి మీరందరూ సహకారం చెప్పి కోరుకుంటూ.
సందర్భంగా ఈరోజు 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి వారు ముఖ్య అతిథిగా నెల్లూరు సినిమా అసోసియేషన్ మెంబర్స్ అందరూ కలిసి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం నిజంగా సంతోషదాయకం. ఇందులో నేను కూడా వన్ ఆఫ్ the part అయినందుకు తెలుగు సినిమా రంగంలో సంతోషిస్తున్నాను. ఎందుకంటే కొన్ని సినిమాలు నేను యాక్ట్ చేయడం జరిగింది. రాజుగారి గది, కీచక, ఈ వర్షం సాక్షిగా, ఇట్లా ఇండస్ట్రీతో ఒక 12 ఏళ్ల అనుబంధం. చాలా సినిమాలు అంటే సినిమా ఆడి హిట్ అనే టాక్ వచ్చి ఆ సినిమా ఆడితే ఆర్టిస్ట్ అనేవాడు, టెక్నీషియన్ అనేవాడు వెలుగులోకి వస్తుంది. ఆ దశ రావాలి సినిమాకి. మరి కొన్ని సినిమాలు కొన్ని అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల ఆగిపోవడం జరుగుతూ ఉంది. అట్లా కాకుండా ప్రతి సినిమా విజయవంతం కావాలని కోరుకుంటూ, ఎందుకంటే సినిమా అనేది పెట్టుబడితో కూడినటువంటి వ్యవహారం, కష్టానికి కష్టం ఉంటుంది. ఆ కష్టాన్ని భరించి మనం సినిమా చేసినప్పుడే ఆ ప్రతిఫలం వస్తుంది. రామారావు గారు, ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు ఆ పీరియడ్ నుంచి తీసుకున్నా కూడా ఎటువంటి మంచి సినిమాలకు ఒక దేవుడు అనే ఒక ప్రతిరూపం ఎన్టీ రామారావు గారు అనే స్థాయికి వచ్చిందంటే అది తెలుగు సినిమా మహత్యమే. సో అట్లాంటి క్యారెక్టర్స్ రామారావు గారు చేశారు, నాగేశ్వరరావు గారు చేశారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు. తర్వాత మళ్ళీ ఒక సెషన్ వచ్చేటప్పటికి కొంతమంది యువనటులు మారడం, అలా పాత నీరు పోయి కొత్త నీరు రావడం, సినిమా ఇండస్ట్రీ రకరకాలుగా వృద్ధి చెంది. టెక్నాలజీ పరంగా 1931లో అప్పుడు వేసిన బీజం మన హెచ్ఎం రెడ్డి గారు ఈరోజు ఎంత టెక్నాలజీ డెవలప్ అయిందంటే, మనం ఈరోజు చూస్తే సాంకేతిక పరంగా ఇంతకుముందు అందరూ కూర్చొని 6 నెలల పాటు స్క్రిప్ట్ డిస్కస్ చేసి అక్కడ ఆ సినిమా పరంగా అన్ని చూసుకున్నాం. ఇప్పుడు ఎవరు ఏ ఆర్టిస్ట్ ఎక్కడికి వస్తాడో తెలియదు, ఏం చెప్తాడో డైరెక్టర్ గారు స్క్రిప్ట్ ఇచ్చి ఇదిగోండి మీరు అది ఎంత పొంతనగా ఆ సినిమా అనేది కూర్పు జరుగుతూ ఉందంటే టెక్నాలజీ డెవలప్. సో అలా అంతగా ఎదిగిన సినిమా పరిశ్రమ తెలుగులో ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ తెలుగు సినిమాకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అందరికి నమస్కారం. నా పేరు జనార్దన్ శివలంకి. నేను తెలుగు సినీ రచయితల సంఘంలో లైఫ్ మెంబర్ని, తెలుగు ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్లో లైఫ్ మెంబర్ ప్రొడ్యూసర్గా వర్క్ చేస్తున్నాను. నెల్లూరు సినిమా అసోసియేషన్ ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా మాకు ఒక నిజంగా ఇది ఒక పెద్ద పండగ లాంటిది సినిమా కళాకారులకి. ఈ నేడు భక్త ప్రహ్లాద సినిమా రిలీజ్ అయ్యి మొదటి టాకీ, అప్పుడు వరకు మూకీతో జరిగినటువంటి సినిమా మొట్టమొదటిసారి సినిమా మనిషితో మాట్లాడడం మొదలైంది. అప్పుడు మొదలైనటువంటి హెచ్ఎం రెడ్డి గారి మాట ఈ రోజు వచ్చింది రాజమౌళి గారి నోట ట్రిపుల్ ఆర్ ఆస్కార్ రేంజ్కి వెళ్తుంది. తెలుగు సినిమా ప్రపంచ చరిత్రలో నెంబర్ 1 స్థానాన్ని తీసుకెళ్ళింది అంటే నిజంగా అది నేను ఒక తెలుగు అయినందుకు నాతో ఉన్నటువంటి ప్రతి ఒక్క కళాకారులకు కూడా నిజంగా మేము గర్వించదగ్గ విషయం ఇది. ఈరోజు 25 కళా సంఘాల ఆధ్వర్యంలో మేము ఈ తెలుగు సినిమా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాము. దీనికి మా నెల్లూరు శ్రీకృష్ణ దేవరాయలు గారు, సింగపూర్ శ్రీకృష్ణ దేవరాయలు గారు, అమరావతి కృష్ణారెడ్డి గారు, కన్వీనర్లు అయినటువంటి డాక్టర్ అమీర్ జాన్ గారు, గవర్నర్ హరిబాబు గారు, హర్నాథ్ రెడ్డి గారు, పాఠాపిగా భాస్కర్ గారు, కోసూరు రత్నం గారు, వీళ్ళందరూ మా అసోసియేషన్కి సపోర్ట్ చేసి మమ్మల్ని మా ఆనందాన్ని వీళ్ళతో పంచుకుంటూ వాళ్ళ ఆనందాన్ని మాతో కలుపుకుంటూ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఇప్పుడు నేను చెన్నై బజార్ అనే సినిమా తీస్తూ ఉన్నాను. నిజంగా నేను దీంట్లో గొప్పగా నేను ఫీల్ అయ్యే ఒక చిన్న అంశం ఏంటంటే, నెల్లూరు అంటే దేశంలో ఉన్నటువంటి ప్రతి ఆర్టిస్ట్ నెల్లూరుకు తీసుకొచ్చి నా ఊరు నెల్లూరు సింహపురి ఎప్పుడైనా కళ్ళకి పుట్టినిల్లుగా ముందుకు తీసుకెళ్తూ మా జిల్లాలోని మా కళాకారులకి ఇప్పుడు వరకు నేను ఫస్ట్ షెడ్యూల్కి 30 మందికి క్యారెక్టర్లు ఇచ్చాను. మా అసోసియేషన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు నిజమైన సినిమా కళాకారులు, ప్రతి ఒక్కరికి బ్యానర్ రిజిస్ట్రేషన్ ఉంది. తెలుగు ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ లో ఇప్పుడు జరుగుతున్నటువంటి 20 సినిమాలకి బ్యానర్ రిజిస్ట్రేషన్ ఉంది. ప్రతి ఒక్కరు 2-3 సినిమాలు రిలీజ్ చేస్తున్నారు. మా అసోసియేషన్ అలాంటి తెలుగు అసోసియేషన్ ఈ రోజు తెలుగు సినిమా పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. Thank you very much.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.